బీహార్లో ఉన్న లోపాలు అరికట్టకపోతే అవే రేపు తెలంగాణలో కూడా జరుగుతాయి ఓట్ల తొలగింపు కేవలం బీహార్లో ఉన్న సమస్య కాదు ఉన్న సమస్య బీహార్ ప్రజల తరఫున దేశ ప్రజల తరఫున ప్రజల్లో ఉన్న అనుమానాలను మేము గట్టిగా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళామని అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న లోపాలు మనం అరికట్టకపోతే రేపు తెలంగాణలో కూడా జరుగుతాయి కాబట్టి ఇది ఒక బీహార్ లో ఉన్న రాజకీయ పార్టీల సమస్య కాదు ఈ దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు ప్రజల సమస్య ఎందుకంటే ముందు మేము ఎలక్షన్ కమిషనర్ గారు ఒకటే చెప్పాం సార్ మీరు ఎవరైనా అనర్హుడికి ఒక ఓటు వచ్చినా పర్వాలేదు కానీ అర్హుడు ఒక్కరు కూడా ఓటు కోల్పోవడానికి వీల్లేదు ఆ సూత్రం పాటించండి అర్హత గల్ల ఏ ఒక్క వ్యక్తి మహిళ గాని పురుషుడు గాని ఎట్టి పరిస్థితుల్లో ఓటు కోల్పోకూడదు అనే మాట వారికి చెప్తే వారు కూడా ఎక్కిపోవించారు వారు ఏమన్నారంటే ప్రాసెస్ లో ఎక్కడ లోపాలు ఉన్నాయో మాకు చెప్పండి మేము కరెక్ట్ చేసుకుంటాము బీహార్ లో కూడా పారదర్శకంగా పనిచేసే ప్రయత్నం చేస్తున్నాము అని వారు చెప్తా ఉన్నారు వారికి మేము చెప్పింది ఏమంటే సమస్య వచ్చినాక రియాక్ట్ కావడం కాదు ఒక ప్రాసెస్ ఇన్స్టిట్యూషన్ ప్రాసెస్ ఇన్స్టిట్యూట్ చేయండి తాలూకా లెవెల్ దాకా మండల్ లెవెల్ దాకా కూడా మీరు అన్ని పార్టీలను సంప్రదింపులోకి తీసుకొని కాన్ఫరెన్స్ లో తీసుకొని అవసరమైతే మండల్ లెవెల్లో కూడా కమిటీలు ఏర్పాటు చేసి అందులో ప్రతి పార్టీకి కూడా భాగస్వామ్యం కల్పించినట్టయితే ఏ ఓట్లు పోతున్నాయి ఎందుకు పోతున్నాయి అనే లిస్టు అవసరమైతే అక్కడికక్కడే డిస్ప్లే చేయగలిగితే పంచాయతీ ఉండదని చెప్పి వారికి చెప్పాము పార్లమెంట్ పార్లమెంట్లో గొడవ చేయడం కాదు వాళ్ళందరినీ వచ్చి మాకు మేము ఏం తప్పు చేస్తున్నామో చెప్పమనండి మేము కూడా చెప్తాము సమాధానం అంతేగాని మమ్మల్ని బయట అంటే లాభం లేదు మీలాగా వాళ్ళం కూడా రమ్మనండి మేము టైం ఇస్తాము వచ్చి చెప్పమనండి మాకు అభ్యంతరం లేదన్నారు మేమైతే బీహార్ ప్రజల తరఫున భారతదేశ ప్రజల తరఫున ప్రజల్లో ఉన్న అనుమానాలను గట్టిగా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తెచ్చాము మరి వారు కొన్ని కొన్ని చిన్న చిన్న సవరణలు చేసుకుంటే దేశానికి మంచిది ప్రజాస్వామ్యం